Foundation invites you for World Environment Day. Theme is Land Restoration, Desertification and Drought Resilience. Let's go green. The date and venue is 5th June. Lecture Hall, 4th June, Srivangaram, PHSC. The chief guest of the event is Dr. C.H. Kamlakar Rao, Medical Director, Ramdev Rao Hospital.
అందరికీ నమస్కారం అండి. మేము ఈ Jeevanadi Foundation స్థాపించడానికి ముఖ్య కారణం మీలాంటి సంస్థలు, మీలాంటి వారు మాకు సపోర్ట్ అండి. ఇప్పుడు రామ్దేవ్ హాస్పిటల్ వారు కూడా మాకు చాలా పిలిచి మేము రాగానే మీరు వేయమని చెప్పడం మొక్కలు, దానికి మేము చాలా సంతోషపడుతున్నామండి. మేము ఫస్ట్ నదులన్నీ నేను ప్రారంభించానంటే ప్లాస్టిక్ నదుల్లో వేస్తున్నారు, దాన్ని క్లీన్ చేయాలనే ఉద్దేశంతో ఈ Jeevanadi Foundation నేను స్థాపించాను. ఆ తర్వాత ఈ ప్లాస్టిక్తో పాటు మనకి ప్రతి ఇంట్లో కూడా ప్లాస్టిక్ లేని ఇల్లు ఉండట్లేదు, ప్రతి వాళ్ళు వాడుతున్నారు. చెట్లు నరికేస్తున్నారు. అది అందరూ చదువుకున్న వాళ్ళు, అందరూ తెలిసిన వాళ్ళు, మాకంటే చదువుకున్న వాళ్ళకంటే మాకు తెలియదు. చదువుకున్న వారు కూడా చెట్లు నరికేటప్పుడు వారించట్లేదు. అందు గురించి మనం ఇప్పుడు ఈ ఎండలో ఈ విధానం మనం చూస్తున్నాము. నాతో అయినంత నేను చేయాలనే ఉద్దేశంతో నేను 2018లో Jeevanadi Foundation స్థాపించి మేము ప్రతి నది దగ్గర క్లీన్ చేసామండి. అలాగే గుళ్ళు దగ్గర కూడా మేము ప్లాస్టిక్ వాడొద్దని చెప్తున్నాము. అలాగే అవేర్నెస్ ఇస్తున్నాము. మన రవీంద్ర భారతిలో నెలకి 2 నెలలకు ఒకసారి అవేర్నెస్ ఇస్తున్నాము. ఇందాక మీలాంటి వారి సపోర్టేనండి నాకు. ఎవరో కూడా మా దగ్గర అయితే డబ్బులుండి నేను చేయట్లేదు, చెయ్యాలనే మోటివేషన్ ఉంది. గిడికి రామ్మూర్తి పంతులు గారు, మనవరాలు గారు, కాంతికృష్ణ గారు, రాజేంద్ర గారు, మా మధుబాబు, అలాగే మా ప్రవీణ, మా టీం అందరూ కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారండి. మేము ఇతర రాష్ట్రాల్లో కూడా అంటే మన జీవనది నుంచి అవార్డ్స్ ఇచ్చామండి. దుబాయ్లో ఇచ్చాము, మలేషియాలో ఇచ్చాము. అక్కడ అవేర్నెస్, అక్కడ కూడా మన వాళ్ళు చాలా మంది ప్లాస్టిక్ మీద పోరాటం చేస్తున్నారు. కానీ అది జనానికి బాగా నాటిపోయింది. ఇప్పుడు స్టూడెంట్స్ కొంచెం, ఎందుకంటే స్టూడెంట్స్ గురించి బాగా చెప్పాలి. మీ నుంచి బాగా ముందుకు రావాలంటే మీరు పని చేయొచ్చు. అంటే మీరు వాడటం మానేస్తే ఇంట్లో తల్లిదండ్రులకి మీరు చెప్పొచ్చు. అలా మీ నుంచి చాలా ఉంది కాబట్టి మీ పిల్లలందరూ కూడా ప్లాస్టిక్ ముందు నివారిద్దామండి. అలాగే చెట్లను నాటుదాం. ఈ సంవత్సరం మేము అనుకున్నదంతా ఇప్పుడు ఈ రోజు మొదలుపెట్టి ఇంకా ఎప్పుడు ఖాళీ ఉన్నా, ఎక్కడ ఖాళీ ఉన్నా, భూమిని ఖాళీ ఉన్న కాడ మొక్కలు నాటుదామనే ఉద్దేశం మేము బాగా గట్టిగా డిసిషన్ తీసుకున్నామండి. మా టీం అంతా కూడా అదే అంటున్నారు. అలాగే మేము చేస్తాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన రామ్దేవ్ హాస్పిటల్ టీం వారందరికీ ధన్యవాదాలండి. నమస్కారం.
Thank you, ma'am. Me Jeevanadi foundation ద్వారా మాకు కూడా మా క్యాంపస్లో చెట్లు పెట్టుకోవడానికి ఈవెన్ మా క్యాంపస్లో సెలెక్ట్ చేసుకున్నందుకు thank you so much, ma'am. Now I would like to welcome Praveena ma'am to address the gathering.
Good afternoon, respected sir. Thank you for giving a wonderful opportunity, Ramdev Rao Hospital. My Satyanarayan sir is my well-known mentor from NIC. First of all, ప్రకృతిలో మారుతున్న విధి విధానాలు చూసి భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ మార్పులు ఏంటి అనే విషయంపై ఒక అవగాహన జరిగింది. యాక్చువల్లీ నేను ఒక యూపీఎస్సీ ఆస్పిరెంట్. ఎలాంటి సొల్యూషన్స్ తీసుకోవాలి, ఎలాంటి పద్ధతులు చేయాలి, స్టేట్ వైజ్ పెడుతున్న బడ్జెట్ ఎంత, ఇవన్నీ చూసిన తర్వాత అసలు ఎన్జిఓస్ చేస్తున్న రోల్ అండ్ వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీస్, వాళ్ళ నీడ్స్ తెలిసిన తర్వాత నేను కూడా ఎంట్రీ అయ్యాను జీవనది ఫౌండేషన్. ఆ మోటో నన్ను బాగా ఇన్స్పిరేషన్ చేసింది. Then జీవనది ద్వారా ఎంత వీలైతే అంతవరకు వాళ్ళు స్టేట్స్, బయట కంట్రీస్లో 3 కంట్రీస్ని ఆపరేట్ చేస్తున్నారు, నదులు, మొక్కలు అండ్ ప్లాస్టిక్ రహిత సమాజం కోసం. And we have a lot of contacts with MNC companies also. They are also developing R&D due to non reducing the plastic. So ఈ కంటెంట్ అంతా ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చి త్రూ ఎన్జిఓ ద్వారా వెళ్ళాలి. ఈ విషయాన్ని మేము లాస్ట్ ఉన్న ప్రభుత్వం దగ్గర కూడా చెక్ చేశాము. యాక్చువల్లీ నేను సెక్రటేరియట్లో ఇంటీరియర్ చేశాను. Then అప్పుడు గవర్నమెంట్ అఫీషియల్స్తో కూడా. నా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఎస్పెషల్లీ మూసీ నది కోసం డిస్కషన్స్ జరిగాయి. సో ఆ డిస్కషన్లో నాకు కూడా కొంచెం ఇన్వాల్వ్మెంట్ ఉండడం వల్ల మేము కూడా వెళ్ళాలి, దానికి సంబంధించిన ఏ ఎన్జిఓ ప్రాపర్గా చేస్తుంది విత్ జీరో ఆఫ్ సెల్ఫిష్నెస్, అంటే లక్ష్మమ్మ చేస్తున్న సేవను గుర్తించి మేము జీవనదిలో జాయిన్ అవ్వడం జరిగింది. Very very inspired to us, మా టీంకి కూడా. ఈవెన్ మా ఎన్ఆర్ఐ ఫ్రెండ్స్కి చెప్తే కూడా in future days we will do that. It's for country, it's for our nations and it's for our futures breath. So చాలా గర్వంగా ఉంది అని చెప్పేసి, even we are very commercial because I'm a contractor at the same time entrepreneur. I will always think how to make a 10 rupees to 100 rupees, but I'm putting my time to society. So sir, Ramdev Rao team accept చేసినందుకు చాలా ధన్యవాదాలు. And in future.
World Environment Day on 5th of June 2024. Every year we celebrate this day by planting the saplings or trees and enjoying in the nature. Similarly, if you go back to the history of World Environment Day, it was established during the period of 5th to 16th June in somewhere behind 1972 by the United Nations at the Stockholm Conference. So that was the birth of World Environment Day. On human environment has resulted from various discussions and integration of human interactions and environment. During this week, around June 5th, every year, many environmental protection activities are held everywhere around the world to commemorate this event. The main objectives behind are mainly to raise the environmental awareness, to promote the actions to protect the environment, to encourage international cooperation in saving the nature. Similarly, today we all are joining our hands with Jeevanadi Foundation to save our nature. We are lucky to have a huge campus in Kukatpally, which is one and only the Ramdev Rao Hospital campus, where our beautiful college, Kumudini Devi College of Nursing, exists. So we are thankful to the foundation and the entire management of Ramdev Rao Hospital for giving us this opportunity to celebrate this wonderful environmental day. If we look at the theme, it's World Environmental Day 2024. The theme today is land restoration, desertification.
Who inspired us to organize this meeting, and it is a message to our the students of our college also, how to commemorate any particular day. Today it is an Environment Day. Tomorrow it may be some other day. We have to save the environment. I must tell you that myself and Dr. Yoko, we have just returned from the Paryavaran Bhavan. We were invited there to receive an award. Ramdev Rao Hospital has been adjudged as the best hospital in the state, for excellence in environmental performance. So they have visited our hospital, they have seen all the environmental measures that are taking place. I must tell you here that when we were to construct this building, there were some trees. When we did the planning for the buildings, there were some important trees that are there. So our management has decided to replant the trees. There is a particular agency which will remove the tree along with its roots, and they will suggest a good place where it can be replanted and it survives. In fact, it is near our exit, replanted from here only. And there are two other trees which have been replanted in the same locality. So that is the importance the management gives. Not only that, the hospital has, it saves a lot of energy. We have solar panels on the rooftop of the hospital. Then we save paper also. The management does not like printing the papers unnecessarily. Any letter that comes, there is a discipline in preparing the documents also. Also small water bottles which are in plastic. The management doesn't like that.
మీరు ఏ సంస్థ నుంచి ఈరోజు బాబు రామచంద్ర గారి యొక్క ప్లాట్ చేశారు?
నా పేరు ఇంటి లక్ష్మీ దుర్గండి. మాది Jeevanadi Foundation సంస్థ. ఈరోజు మనం రామ్దేవరావు హాస్పిటల్ ఆవరణలో మొక్కలు 5వ తారీఖు ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు మనం ఇక్కడ పండ్ల మొక్కలు నాటామండి. మాకు సారు మేడం వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. అలాగే ప్రతి సంవత్సరం ఆ రోజునే నాటుతున్నాము. ఎప్పుడన్నా గుళ్ళకి వెళ్తే గుళ్ళల్లో నాటుతున్నామండి. అలా కాకుండా ఈ సంవత్సరం నుంచి మేము అనుకున్నది ఏంటంటే, మా టీం అంతా అనేది ఏంటంటే, ఈ సంవత్సరం ఈ రోజు నుంచి మొదలుపెట్టి ఎక్కడ ఖాళీ స్థలాలు ఉన్నా అక్కడ మేము మొక్కలు వేయాలని నిర్ణయించుకున్నామండి. గుళ్ళల్లో కానీ, స్కూల్లో కానీ, హాస్పిటల్ కానీ, బయట కాలనీల్లో కూడా కొన్ని దిక్కులు ఖాళీలు ఉన్నాయండి. అక్కడ కూడా ఇది పర్యావరణాన్ని కాపాడుకోవాలి మనం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు చూస్తున్నాము, వేడి ప్లాస్టిక్ వల్ల ఎంత వేడిగా ఉంటుందో. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా మొక్కలు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి. నమస్కారం.
మీ సంస్థ నుంచి నుంచి పనిచేస్తున్నారు మీరు?
మా సంస్థ 2018ని స్టార్ట్ చేశానండి.
ఎంతమంది ఈ ఫౌండేషన్
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా సంస్థలో దగ్గర దగ్గర 100 మంది సభ్యులు ఉన్నారండి. నాకు హైదరాబాద్ అయితే, ఇతర రాష్ట్రాల్లో అయితే, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో జిల్లాల వారీగా కూడా నాకు టీం ఉంది.
ఎక్కడెక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేశారు?
మేము ఇప్పటి వరకు ఢిల్లీ, బెంగళూరు, గోవా, హైదరాబాద్, తర్వాత మన విజయవాడ, రాజమండ్రి, మలేషియా, దుబాయ్ ఈ ప్రాంతాల్లో మేము అవేర్నెస్ అంటే ప్లాస్టిక్ వాడొద్దని అవేర్నెస్ ఇచ్చామండి. అలాగే మన తెలుగువారున్న ఆ ఇతర దేశాల్లో కూడా చాలామంది మాకు చాలా సపోర్ట్ చేశారండి. అలాగే అక్కయ్య గారు నాకు అంటే మా సంస్థకి ఆమె చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా చాలామంది టీం కూడా నాకు చెప్పగానే వాళ్ళ పనులు వదులుకుని అంతా లేడీస్ అండి. లేడీస్ అంటే ఇంట్లో ఎన్నో పనులు ఉంటాయి, అవన్నీ చూసుకుని కూడా మనకు వచ్చి జీవనది హార్ట్ఫుల్గా వర్క్ చేస్తున్నారండి.
ఈ ప్రజలకు మీరేమన్నా ఈ రోజు ఎన్విరాన్మెంట్ గురించి మీరేమన్నా చెప్పాలనుకుంటున్నారా?
కంపల్సరీ అండి. ఎందుకంటే మన మెయిన్ ప్రాబ్లం ప్లాస్టిక్ అండి. దాన్నే మనం ఎంత తక్కువ వాడితే వెంటనే మనం మానిపించలేమండి. నెమ్మది నెమ్మదిగా అయితే కంపల్సరీ మానవుడికి సాధ్యం కానిది ఏమీ లేదండి. చేస్తే అన్నీ సాధ్యం అవుతాయి. ఎలా అయితే మనం తెచ్చుకున్నామో దాన్ని అలా వదులుకోవచ్చు. ఎందుకంటే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బయటికి వెళ్ళినప్పుడు ఒక క్లాత్ బ్యాగ్ కానీ జూట్ బ్యాగ్ కానీ కంపల్సరీ కూడా ఉండాలండి. మనం పట్టుకెళ్ళి తెచ్చుకోవడం వల్ల వాళ్ళు మనకి ఇవ్వరండి. లేదు ఎందుకు ఫ్యాక్టరీలు బంద్ చేయాలి, లేకపోతే వాళ్ళ దగ్గర మనమేం తెచ్చుకోవాలని ఆ మాటలు మనం మాట్లాడొద్దు. ఎందుకంటే ఫస్ట్ ప్రతి వాళ్ళు, నేనున్నానండి, నా నుంచే రావాలండి. మా టీం చాలా వరకు కూడా ఎవరు కూడా బయటికి వెళ్తే ప్లాస్టిక్ తెచ్చుకోరండి. మా సంచి ఉంది, మా సంచిలో వేయమంటారండి. అంటే కొంతమంది మారారండి, ఇంకా చాలా మంది మారాలి. అలాగే మేము ఫస్ట్ మా Jeevanadi Foundation నుంచి మేమైతే మా టీంతో సహా నేను కూడా బయటికి వెళ్తే వాళ్ళు ఇస్తానని అక్కడ నాకు ఆ టైంకి నా బ్యాగ్ లేకపోయినా నేను తెచ్చుకోనండి, ఆ సామాన్లు మానేసి వచ్చేస్తాను. అలాగే ప్రతి వాళ్ళు కూడా ప్లాస్టిక్ వదలటం చాలా ఈజీ అండి. చేసే వాళ్ళకి ఈజీ, చేయకపోతే ఏమీ లేదు. కానీ మానవుడికి సాధ్యం కాదు లేదు. మనం దాన్ని తొందరగానే అంటే నిర్మూలించగలం, అంతా తీసేయలేము, తగ్గిస్తామండి చాలా వరకు.
మీరు
అది వెనకాలే ఇంత కష్టపడి, ఎందుకంటే డొనేషన్లు డబ్బులు ఇవ్వడం అనేది పెద్ద విషయం కాదు. ఆమెతో పాటు మనం కూడా ఆ నదులు శుభ్రం చేయడం కానీ, ఆ గుళ్ళల్లో అపరిశుభ్రంగా ఉన్న ఈ ప్లాస్టిక్ వస్తువులు, ఎందుకంటే ఎన్నో జీవనదులు ఆ అమ్మాయితో పాటు వెళ్ళి అక్కడ చూసాం. ఎందుకంటే అక్కడ ప్లాస్టిక్ బట్టలే కాకుండా ఆ క్లాతులు కానీ, ఆ స్నానాలు చేసి ఎన్నో ఎన్నో తినుబండారాలు కానీ ఇవన్నీ అసలు చాలా భయంకరంగా అందరూ కుటుంబాలతో వచ్చి కూడా అక్కడ వదిలేయడం జరుగుతుంది. వాళ్ళన్నీ కూడా ఆ శుభ్రం చేయడం అది చూసిన తర్వాత ఇంత కష్టము ఈ అమ్మాయి తరఫు నుంచి, జీవనది తరఫు నుంచి మనం ఇందులో ఎందుకు చేరకూడదు అనేసి మనకు ఒక ఆలోచన వచ్చి దాంట్లో మెంబర్షిప్గా మేము కూడా ఊతాభక్తిగా 5 ఏళ్ళ నుంచి కూడా ఏ ఫంక్షన్ అయినా ఏదైనా కానీ వెనకాల తోడ్పడుతూ ఉన్నాము. ఎందుకంటే పర్యావరణ పరిశుభ్రత అనేది ప్రతి ఒక్కరికి ఒక కుటుంబాలు ఆరోగ్యంగా ఉండాలన్నా కూడా కావాలి. ఎందుకంటే మొక్కలు ఇవాళ నాటాము అంటే మొక్కలు కూడా ఒక ప్రాణశక్తి ఉంటుందని ఆయన ఆచార్య వినోబా భావే చెప్పారు, ఆ మొక్కలు ఆ ప్రాణాన్ని ఆక్సిజన్ తీసుకుని మనకి ఇస్తాయి, వాళ్ళు కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆ మొక్కలు పీల్చి. ఇప్పుడు ఇందాక మేడం అర్చన మేడం చెప్పినట్టుగా ఆ మొక్కలకి ఒక స్పేస్ ఉండాలి. ఎందుకంటే ఆ మొక్కలు బతకాలంటే కూడా చాలా మనకి మొక్కలకి కావాల్సిన ఆ ప్రదేశం ఉండాలి. అందుకని ఇక్కడ చాలా ఈ రామ్దేవ్ రావు గారి హాస్పిటల్లోను, ఇక్కడ ఈ కాలేజీలోను, కుముదిని కాలేజ్ కదా, కుముదిని కాలేజీలోను మనకి ఇంత సౌకర్యంగా ఉందని చెప్పి మేము అనుకోలేదు. ఇది మాకు ఒక గౌరవమైన ఆతిథ్యము. చాలా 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 మేము దానికి చాలా సంతోషిస్తున్నాము. ఈ జీవనది ఫౌండేషన్కి ఇవాళ మంచి చేయూత అంటే ఇలా చేయూత అంటే ఈ మొక్కలు నాటడానికి మనం ఎలాగా దీపం ఆరిపోకుండా ఇది చేస్తామో, ఈ రామ్దేవ్ బాబా ఆయన దేని గురించి ఈ హాస్పిటల్ ఈ నర్సింగ్ దీని గురించి మాకు చాలా సంతోషంగా ఉంది వాళ్ళు ఇక్కడ ఇలా కలవడం కూడా. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఎప్పుడు కూడా మేము ఇక్కడ ఈ దీనికి సమయాన్ని బట్టి వాళ్ళు ఇచ్చిన ఆతిథ్యాన్ని బట్టి మేము మొక్కలు నాటుతామని చెప్పి చాలా సంతోషంగా మాకు.
ఈరోజు ప్రపంచం మొత్తం మీద పర్యావరణ దినోత్సవం అని జరుపుతారు. 1973వ సంవత్సరం నుండి కూడా ఈ ఆనవాయితీ వస్తుంది. జూన్ 5వ తారీఖుని పర్యావరణ దినోత్సవంగా గడపడం అన్నమాట. అంటే ఒకసారి కొన్ని కార్యక్రమాలు నిర్వహించి మన సంస్థల్లో కానీ విద్యాలయాల్లో కానీ హాస్పిటల్స్లో కానీ ఎక్కడైనా సరే అందరికీ, ప్రజలందరికీ పర్యావరణం గురించి, పర్యావరణ పరిరక్షణ గురించి ఒక సందేశాన్ని ఇవ్వాలని. సో ఇదే ఈ సందర్భంగా కర్ణాటక ప్రభుత్వం కూడా అందరినీ ఈ పర్యావరణ దినోత్సవం జరపమని చెప్పారు. అలా జరిపినట్టు ఆ కార్యక్రమానికి సంబంధించిన ఫోటోలు కానీ వీడియోలు కానీ వాళ్ళకి అందించాలని కూడా చెప్పారు. మా దగ్గర Kumudini Devi college of nursing ఉంది. సో ఇది కేఎన్ఆర్ యూనివర్సిటీ కింద వస్తుంది. ఆ యూనివర్సిటీ వాళ్ళు కూడా మీరు ఏదన్నా కార్యక్రమం జరిపి మాకు పంపించాలని చెప్పారు. సో ఈ సందర్భంగా జీవనది అనే సంస్థ మాతో సహకరించి కొన్ని వృక్షాలు నాటడానికి మొక్కల్ని తీసుకొని వచ్చారనమాట. సో వాటిని మా నర్సింగ్ కాలేజీ ప్రాంగణంలో ఈరోజు నాటాము. విద్యార్థులందరికీ పర్యావరణం తాలూకు ముఖ్యాంశాలు ఏంటి, వాటిని ఎలా మనం సేవ్ చేసుకోవాలి అని చెప్పి ఒక సభని నిర్వహించి వాళ్ళందరికీ తెలిపాము. విద్యార్థులుగా ఉన్నప్పటి నుంచి పర్యావరణం గురించి వాళ్ళ మనసులో నాటుకోవాలని, వాళ్ళు కూడా వాళ్ళ చుట్టూ తిరిగే వాళ్ళకి వాళ్ళ ఎన్విరాన్మెంట్లో ఈ సందేశాన్ని అందరికీ అందించాలని మేము ఈ కార్యక్రమం చేసాం.
ఈ కాలేజీలో విద్యార్థులందరూ రామదేవరావు హాస్పిటల్లోనే ట్రైనింగ్కి వస్తారు. సో ఇక్కడ జరిగిన మీటింగ్ సందర్భంగా ఆ Ramdevrao hospital medical director doctor కమలాకర్ని, ఆ CEO doctor యోబుని, అక్కడ నర్సింగ్ సూపరింటెండెంట్ మేరీ మేడంని, కాలేజీ ప్రిన్సిపాల్ అయిన అర్చనా మేడం వాళ్ళని అతిథులుగా ఆహ్వానించారు. Jeevanadi Foundation వాళ్ళు కూడా ఒక 10 మంది దాకా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాలేజీకి సంబంధించి 70 మంది విద్యార్థులు కూడా ఈ మీటింగ్లో పాల్గొన్నారు.
సార్, ఎన్విరాన్మెంట్ డే రోజు ప్రజలకు మీరు ఏమైనా సందేశం ఇస్తారా? యువతకు, పబ్లిక్ కానీ ఈ వాతావరణం మీద యువతకు సందేశం ఇస్తారా?
ప్రజలందరికీ సందేశంలాగా ఏమన్నా ఇవ్వాలి అంటే వాతావరణాన్ని మనం కాపాడుకోవాలి. వాతావరణం కాలుష్యం అయ్యే ఏ విధానం వల్ల అది కాలుష్యం అవుతున్నదో దాన్ని మనం అరికట్టాలి. ప్లాస్టిక్స్ ఉంటే ప్లాస్టిక్స్ వాడకూడదు, నీటిని వృధా చేయకూడదు, చుట్టూ ఉన్న గాలిని కూడా మనం కలుషితం చేయకూడదు, విద్యుత్ శక్తిని కూడా మనం సేవ్ చేసుకోవాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఏదైనా సరే వృక్షాలు నాటుతూ ఉండాలి. ఒక వృక్షాన్ని ఏదో కారణంగా తీసేయాలంటే ఆ వృక్షం బదులు ఒక 10 వృక్షాలు నాటాలి. ఇది మనం మనసులో ఉంచుకొని మనం రోజు దీన్ని గుర్తుపెట్టుకుని మనం ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమానికి సిద్ధం అవ్వాలి.
మీ పేరు మేడం, ఇక్కడ మీరు?
నమస్తే అండి, నేను అర్చనా మోరే, రాణి కుముదిని దేవి కాలేజ్ ఆఫ్ నర్సింగ్కి ప్రిన్సిపల్గా నేను వర్క్ చేస్తున్నానండి. ఈరోజు వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా మా విద్యార్థులందరికీ ఈ సెన్సిటైజేషన్ చేశాము. వాళ్ళందరికీ ఇప్పటి నుంచే వృక్షాలు నాటాలి, వాటిని ఎలా కాపాడుకోవాలి, ఒక వృక్షం ఉంటే దాన్ని ఎలా కేర్ తీసుకోవాలి అనే మెసేజ్ కూడా మేము ఇవ్వడం జరిగింది. దీంట్లో మా పేరెంట్ హాస్పిటల్ అయిన రామదేవరావు హాస్పిటల్లో మా స్టూడెంట్స్ ట్రైనింగ్ తీసుకుంటారండి. ఇందులో మాకు GNM and BSc nursing విద్యార్థులు ఉన్నారు. మొత్తం 70 మంది స్టూడెంట్స్, 20 మంది ఫ్యాకల్టీ అండ్ జీవనది ఫౌండేషన్తో సహా మేమందరం కలిసి ఈరోజు పళ్ళ వృక్షాలని నాటాము. మా పర్యావరణకి అవి ఎంతో మేలు చేస్తాయని ఆశతో మేము అవి నాటాము. వాటిని బాగా చూసుకుంటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా పర్యావరణాన్ని బాగా చూసుకోవడానికి వృక్షాలు నాటడం ఒకటే కాకుండా నో ప్లాస్టిక్ యూసేజ్, మళ్ళీ ఫాస్ట్ ఫ్యాషన్కి దూరంగా ఉండడం, పేపర్ అలాంటిది తక్కువగా వాడడం, ప్లాస్టిక్ అదంతా మొత్తం ఇది కట్ చేసుకున్నాం. ఇంకోటి ఏంటంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ని వాడడం, ఇలాంటివి మేము పిల్లలకి మళ్ళీ మళ్ళీ అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. మా కాలేజ్ KNR university affiliation కింద వస్తుందండి. మేము నేషనల్ సర్వీస్ స్కీమ్ కింద మా కోఆర్డినేటర్స్ అందరం కలిసి ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు ఇయర్లీ మేము చేస్తూ ఉంటాము. కానీ ఈసారి ప్రత్యేకంగా కేఎన్ఆర్ వాళ్ళు మాకు రిపోర్ట్ కూడా సబ్మిట్ చేయాలి, వీడియోస్ కూడా పంపించాలి అన్న ఆదేశాలు ఇచ్చారు. సో డెఫినెట్గా Ramdevrao hospital and Kumudini Devi college of nursing నుంచి పర్యావరణకి పూర్తి సహకారం మేము అందజేస్తామని నేను చెప్తున్నానండి. Thank you so much.
అందరికీ
మీ పేరు?
చెప్పగలుగుతున్నాం.
Thank you, ma'am. Thank you for insights of our World Environment Day and giving the objectives which to be meant for this Environment Day. And we are now aware of the pledge which we have to take for the 2024. Thank you so much, ma'am, for giving this information. Now, I would like to welcome our chief guest, Kamalakar sir, for address the gathering.
To protect the environment. I also commit to continuously motivate my family, my friends, and others about the importance of environmentally friendly habits. Thank you. Thank you one and all.
Hello ma'am, madam గారు, మేడం గారు కొంచెం అటు ఉండండి అక్కడ. సార్ ఇక్కడ చూడండి sir. Okay madam. Madam madam one minute.
Selina Elma plant చేయండి.
Okay madam. Sir madam 1 minute madam, ఒకసారి ఇక్కడ చూడండి మేడం. మేడం గారు మీరు మేడం, మేడం మీరు మేడం.
శ్వేత మేడం.
మేడం గారు తీస్తున్నా, అదే రన్నింగ్లో ఉంది మేడం. Okay madam.
Teachers అందరు రండి నాన్న, ఇంకెళ్దాం.
Mamata madam, అది నాకు ఇచ్చి మీరు.